Hi everyone, welcome to Navya Swamy's Kitchen. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట ముందుగా. అయితే ఈరోజు మన వీడియో, ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఎండ వే వేడిని తగ్గించి పొట్టని చల్లబరిచే ఒక మంచి సింపుల్ రెసిపీ అయితే చూద్దాము. రెసిపీ కాదు, మజ్జిగ అనమాట, మసాలా మజ్జిగ. ముందుగా అయితే ఒక కప్పు పెరుగు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే కొంచెం ఘాటు కోసం ఒక చిన్న పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి మొత్తం వేసుకున్నాక ఇప్పుడు మిక్సీకి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చక్కగా మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఒక పెద్ద గిన్నెలో ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలన్నమాట. అంటే పెరుగు మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక నాలుగైదు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మజ్జిగ మరీ చిక్కగా ఉండకూడదు అనమాట, కొంచెం పలచగా ఉంటేనే మజ్జిగ ఎప్పుడైనా బాగుంటుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మీకు మజ్జిగ చేసుకునే అది ఉంటుంది కదా, మజ్జిగ చేసుకునే కవ్వం ఉంటే దాంతో అయినా తిప్పుకోవచ్చు, లేదంటే ఇలా గరిటెతో పైనుంచి కిందకి ఒక ఐదారు సార్లు ఇలా పైకి కిందకి తిరగొట్టుకోవాలన్నమాట. తర్వాత చల్ల చల్లగా గ్లాసులో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ అయితే మనకు రెడీ అయిపోతాయి. ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే subscribe చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye friends.